Praise the Lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశము. వేకువజామున ఈ కార్యక్రమాన్ని తిలకిస్తున్నటువంటి వారందరికీ ప్రభువు పేరట వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో ఒక కీర్తన ద్వారా దేవుణ్ణి మనం ఆరాధన చేద్దాం. నేను రక్షింపబడిన క్రొత్తలో రాసుకున్నటువంటి ఈ పాట దేవుని మహిమార్థమై పాడుచూ ఉన్నాను. నా కొరకే సిలువ శ్రమలు పొందావట, నీ రుధిరంబులో దురితాలు కడిగేవట. నా కొరకే సిలువ శ్రమలు పొందావట, నీ రుధిరంబులో దురితాలు కడిగేవట. కరుణించి దయ చూపి చేయి చాపవే, కరుణించి దయ చూపి చేయి చాపవే. శరణు శరణు యేసయ్యా దయచూపవే, నీవే నా కాపరి, చేరితి నీదరి. శరణంటినయ్యా యేసయ్యా, దయచూపరావా నా ప్రభువా, నీవే నా కాపరి, చేరితి నీదరి. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 40వ కీర్తన 3వ వచనము. తనకు స్తోత్ర రూపమగు క్రొత్త గీతమును మన దేవుడు నా నోట నుంచెను. ప్రభునందు ప్రియమైన దేవుని ప్రజలారా, ఈ మాటలు దావీదు తన కీర్తనలో వ్రాసుకున్నటువంటి మాటలు. తనకు స్తోత్ర రూపమగు ఒక క్రొత్త గీతము దేవుడు నా నోట ఉంచాడని, తన జీవితంలో వచ్చినటువంటి భయంకరమైన పరిస్థితుల నుంచి దేవుడు, అనగా మరణము తథ్యమని భావించిన పరిస్థితుల్లో దేవుడు తనను రక్షించిన విధాన్ని లేదా అనుభవాన్ని ఆయన తెలియజేస్తూ వివరిస్తున్నటువంటి కీర్తన ఇది. క్రొత్త గీతం అంటే మరణం తర్వాత నూతన జీవితానికి సాదృశ్యంగా తన నోట దేవుడు ఒక క్రొత్త కీర్తన ఉంచాడు. ఇది నా వ్యక్తిగత జీవితంలో కూడా జరిగింది. నేను 1981లో రక్షింపబడినప్పుడు దేవుడు నా నోట ఉంచినటువంటి ఆ కొత్త కీర్తనే ఇప్పుడు నేను పాడినటువంటి ఒక వచనం. దావీదు కూడా తన జీవితంలో దేవుడు తన జీవితంలో చేసినటువంటి ప్రతి మేలులను మర్చిపోకుండా దేవునికి కృతజ్ఞతాస్తుతులు, స్తోత్ర రూపమగు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఒక పాట రాసుకున్నాడు. ఆ పాట దేవునికి గొప్పగా, ఇంపుగా, ఒక మంచి యజ్ఞంగా కనిపిస్తున్నట్లుగా మనం చూస్తూ ఉన్నాం. అక్కడ అంటాడు, యెహోవాను నమ్ముకొనువాడు ధన్యుడు అంటాడు. యెహోవా నా దేవా, నీవు మా ఎడల జరిగించిన ఆశ్చర్య క్రియలను, మా ఎడల నీకున్న తలంపులను బహు విస్తారములు అంటాడు. నీకు సాటి అయిన వాడు ఒక్కడునూ లేడని దేవుని ఎంతగానో పొగుడుతూ ఉన్నాడు. దేవా, నీ చిత్తం నెరవేర్చుటకు నాకు సంతోషమయ్యా అని దావీదు దేవుణ్ణి ఘనపరుస్తూ ఉన్నాడు. ఇంకా ఏమంటున్నాడంటే, యెహోవా, నీవు నీ వాత్సల్యమును నాకు దూరం చేయవు, నీ కృపా సత్యములు ఎప్పుడు నన్ను కాపాడుతూ ఉంటాయి అని దావీదు ఎంత చక్కగా దేవుణ్ణి మహిమపరుస్తున్నట్లుగా మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. ప్రియ దేవుని ప్రజలారా, ప్రతి విశ్వాసి వ్యక్తిగత జీవితంలో దేవుడు ఎన్నో ఆపద నుంచి రక్షించి తనను కాపాడుతూ వస్తున్నటువంటి సందర్భాలలో ప్రతి వ్యక్తి, అది నీవు కావచ్చు, నేను కావచ్చు, మనము దేవునికి స్తోత్రములు చెల్లించే వారంగా ఉండాలి. మన నోట్లో స్తోత్రానికి సంబంధించిన ఒక కీర్తన పాడే వారంగా ఉండాలి. దేవుని ఘనపరిచే వారంగా ఉండాలి, మహిమపరిచే వారంగా ఉండాలి. అది కృతజ్ఞతాపూర్వకమైనటువంటి భావన. కనుక ఈ వేకువజామున దేవుడు మనకిచ్చినటువంటి వాక్కును బట్టి మన వ్యక్తిగత జీవితంలో కూడా దేవుడు మనకు చేసిన మేళ్ళన్నిటినీ గుర్తుకు చేసుకొని ఆయనకు స్తోత్రములు చెల్లించే వారంగా ఉండాలి. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రములు. అట్లు మన జీవితాలు దేవుని స్తుతించేవిగా ఉండడానికి ప్రభు మనల్ని నడిపించునుగాక. ఈ దినము ప్రభు దినము, దేవుని సన్నిధికి వెళ్ళి మనం అందరము దేవుని ఆరాధించే దినము. ఆ సమయంలో దేవుడు చేసిన మేళ్ళన్నింటినీ జ్ఞాపకం చేసుకొని ప్రభువును స్తుతించే వారంగా ఉండడానికి ప్రభు మనల్ని నడిపించునుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, ఈ వేకువజామున మీరు మాకిచ్చిన ఈ వాక్యాన్ని బట్టి వందనాలు. దావీదు వ్యక్తిగత జీవితంలో ఆయన నీకు స్తుతులు చెల్లించిన వాడుగా ఉన్నాడు. మేము కూడా ప్రభువా, మా యొక్క జీవితంలో నీవిచ్చిన రక్షణను బట్టి మమ్మల్ని మరణాన్ని నుంచి తప్పించి నిత్య జీవం ఇచ్చినందుకై, నూతన జన్మనిచ్చినందుకై వందనములు స్తోత్రములు చెల్లిస్తూ మేము కూడా నిన్ను స్తుతించే వారంగా ఉండడానికి సహాయం చేయమని యేసయ్య అతి శ్రేష్టమైన నామం స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.